పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉంచి పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 23వ కీర్తన అందరికీ తెలుసు కదండి. 23వ కీర్తన 6వ చరణం చదువుకుందాం. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసం చేసేదను. ప్రభు తన మాటలు మన వినికిడులో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ వాక్యాన్ని మనం చదువుకున్నాం. వాక్యం కొరకే చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, వాక్యం చదువుకున్నాం. ప్రజలు మీ వారు, నిలబడిన వాడు నీ వాడను. ఆత్మ ద్వారా ప్రతి మాటలు ప్రభు బయలుపరిచి వినువారికి క్షేమకరంగాను తండ్రి, ఇంకనూ నూతనంగా ఉన్న వారికి రక్షణకరంగాను, నమ్మి నీ సన్నిధిలో సాగుతున్న వారికి ప్రోత్సాహకరంగా మీరు మాట్లాడమని, నీ సిలువు చెంత మరుగుపరచమని రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామమును బట్టి వాక్య భాగం కొరకే మీ సన్నిధిలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చదువుకున్న వాక్యం 23వ కీర్తన. ఇది చాలా వరకు సండే స్కూల్ సంకీర్తన. ఇది 91వ కీర్తన, 1వ కీర్తన, ఆ తర్వాత 23వ కీర్తన, 150వ కీర్తన, ఇలాగూ కొన్ని కంఠస్థ కీర్తనలు ఉంటాయి. బైబిల్లో మధ్య పుస్తకంగాను మనం చూస్తాం. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్యములో నేను బ్రతుకు దినములు కృపాక్షేమములు నా వెంట వచ్చునన్నాడు. చెప్పిన ఆయన ఎవరు అంటే, ఒకప్పుడు కాపరిగా ఉన్నాడు. ఈ కీర్తన రాస్తున్నప్పుడు కాపరిగా ఉన్నవాడు, గొర్రెల కాపరిగా ఉన్నవాడు ప్రజలకు కాపరయ్యాడు, పాలకుడయ్యాడు. ఆ మాటలు మనం గమనించాలి. ఆయన పేరు ఎవరంటే దావీదును చూస్తాం. దావీదు బాల్య దశలోనే దేవుడు నమ్ముకున్నవాడు. దావీదు, నా తల్లి గర్భమందు నేను సన్యపానం పుచ్చుకొని చూడగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించుతాం అన్నాడు. అంటే ఎప్పుడు నమ్ముకున్నాడు? మా ఎప్పుడు నమ్ముకున్నావా? ఎప్పుడు నమ్ముకున్నా? కడుపులో ఉన్నప్పుడే, తర్వాత బయట వచ్చిన తర్వాత సన్యపానములు చేయించు ఉండగా పసిబాలుగా ఉన్నప్పుడే నమ్మకం పుట్టించే స్థాయిలోకి వచ్చాడంటే ఎంతగా దేవుడు నమ్మాడు. దావీదు అంటాడు, గొర్రెల కంటే ఇల్లు కంటే ఎక్కువగా ఎవరు ఇష్టపడతారు తెలిసిన? ధనము కంటే, ఐశ్వర్యము కంటే, సిరి సంపదల కంటే, భోగభాగ్యాల కంటే ఎక్కువగా ఇష్టపడేది దావీదు ఎవరో తెలుసా? దేవుడు అంటే ఇష్టం. అందుకే అపోస్తుల కార్యముల గ్రంథంలో దేవుడు అతని గురించి ఏం సాక్ష్యం చెప్తాడంటే, నా ఇష్టానుసారుడైన మనుషుడు నా ఉద్దేశాలన్నీ నెరవేర్చినవాడు. ఇశ్రాయేలు రాజు అయ్యాడా లేదా? రాజు అయ్యాడు. అడవిలో ఉన్నవాడు అంతఃపుర వైభవం వచ్చింది. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి అందరూ. అడవిలో ఉన్నవానికి ఏమొచ్చింది? అంతఃపుర వైభవం వచ్చింది. సాధ్యమా? ఓ పేదవాడు గొప్ప ఐశ్వర్యవంతుడు అవ్వగలడా? అది ఏందో రాజు అవ్వడం. మన భాషలో చెప్పాలంటే ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రి అవుతాడా? ఈ మూల ఉన్నవాడు అని కట్ట కింద పల్లె ఉండే వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ అని చెప్పడానికి సాధ్యమా? అవుతాడా? దేవుని చిత్తమైతే అవ్వచ్చేమో.
అవ్వచ్చేమో. మన చేతిలో ఉందమ్మా. ఏదైనా దేవుడు చేయగలడా లేదా? ఆ నమ్మకం ఉందా లేదా? ఆ నిరీక్షణ ఉందా లేదా? మనం చేయలేము. అందుకే ప్రభు మన ప్రార్థన కూడా, ప్రభువా నేను చేతగాని ప్రభువా, నేను ఒట్టాడు ప్రభువా, నేను మట్టోడు ప్రభు అంటావు. ఎంతకాలం ఇది? ప్రభువా నీ కృప ఉంటే నేను గొప్పవాడవుతాను ప్రభువా, నీ సహాయం ఉంటే నేను దీవెనకరంగా మార్చబడతాను ప్రభువా అని మనం ప్రార్థన చేయాలి. అదే దేవుని పిల్లల నిరీక్షణ, దేవుని పిల్లల నమ్మకం. అట్లా ప్రార్థన చేయాలి. ప్రభువా ఈ ప్రార్థన చేస్తున్నాను, ఇది నాకు నువ్వు ఇచ్చావు తండ్రి, నీ కృతజ్ఞతలు. అందుకే అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే దేవుని వాక్యం చెప్పింది అత్యధికముగా నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. కాబట్టి అలాగూ మనం ఉండాలి. అంత స్థాయిని దావీదు అనిపించాడు. ఈ 23వ కీర్తన చూసినప్పుడు ఇది కాపరి కీర్తన అంటాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల నన్ను నాయన పరుండ చేయుచున్నాడని ఈ కీర్తన అంతా కూడా చదువుతూ వస్తాం. ఆయన ఈ అధ్యాయం అంతా కూడా నేను యూట్యూబ్లో అందించాను మీకు. నేను Shalem Swaram యూట్యూబ్లో మొత్తం చరణాలన్నీ, మొత్తం ప్రసంగం అంతా చేశాను నేను. ఆ మొత్తం వచ్చిన ముడి వచ్చిన ఉన్న వివరాన్ని. అసలు ఆయన అంటాడు, నేను లోయలోకి వెళ్ళినా అసలు నా కాపలాగా ఉన్నావా అంటాడు. నా నూనెతో నా తలంటి ఉన్నావు అంటే అభిషేకం, నన్ను ఆ స్థాయిలో ఉంచావయ్యా. ఒక పేదోడిని, చదువు రాని వాడిని, ఒక గొర్రెల కాపరిని నన్ను ఆ స్థాయిలో ఉంచావే. కారణం ఎవరు అనుకుంటున్నావు? కారణం దేవుడే. ఆయన పేరే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అమ్మ ఈరోజు ఆ ప్రభుని, దావీదు నమ్మిన ప్రభుని నువ్వు కూడా అలా అనుసరించగలిగితే, అలాగూ వెంబడించగలిగితే, అలాగూ ఆచరించగలిగితే, అలా అవలంబించగలిగితే, అలాగూ ఉండగలిగితే నిన్ను కూడా ఆ స్థాయిలో ఉంచుతాడు. ఈరోజు మనం పేదవారిగా ఉండొచ్చు, ఏమీ లేని వారిగా ఉండొచ్చు, కానీ అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు ఏం చేస్తాడు? మనం దీవిస్తాడు. ఈ వచనంలో ఇక్కడ చూడండి, నేను బ్రతుకు దినంలో దావీదుకి ఎక్కువ కోరికిందంటే 27వ కీర్తన 4వ చరణం చదువుకుందామా? దావీదుకున్నటువంటి కోరిక ఏంటో చూద్దాం. 27వ కీర్తన 4వ చరణంలో ఏమని రాస్తాడు? యెహోవా యొద్ద ఒక వరం అడుగుచున్నాను, ఆ తర్వాత ఎవరేపడుతుంది? దానిని వెతుకుచూ ఉన్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంచు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచు ఉన్నాను. అర్థమైందా? నా జీవిత కాలమంచు నేను నివసింపగోరుచు ఉన్నాను అని రాయబడింది బైబిల్లో. ఎంతవరకు అంట? జీవిత కాలం ఎక్కడున్నాడు రాజు అనుకుంటున్నాడు? మా రాజు అంతఃపురం ఉంటాడు, రాజు వైభవంగా ఉంటాడు. ఒక రాజు గారికి ఎవరు కావాల్సి వచ్చింది? మీరు చెప్పాలమ్మా, ఎవరు కావాలా? దేవుడు కావాల్సి వచ్చింది. అంతఃపురం కంటే అంతఃపురం ఎట్టుంటుందా?
సీఎం ఇల్లు ఎట్టుంటే మీరు చెప్పండి, మన భాష కొందాం. సీఎం ఇల్లు ఎట్టుంటుందా? సూపర్గా ఉంటుంది. ఇప్పుడున్న టెక్నాలజీ రంగానికి డిజైన్ చూస్తే బహు భయంకరంగా ఉందండి. పిఓపీలు చూస్తావా, డెకరేషన్ చూస్తావా, సీరియల్ సెట్లు చూస్తావా, అసలు ఇప్పుడు కబోర్డ్స్ చూస్తావంటే పాలరాతిలాగా ఉంటుంది ఆయన ఇల్లు అనుకుందాం, అవునా కదా? మరి అంతటి ఇల్లు వదిలి ఏడుండాలనుకుంటున్నాడా? నీ మందిరములో ఉండాలని కోరుకుంటాను అన్నాడు. ఆ ఇంటికంటే ఏ ఇల్లు కోరుకున్నాడు చెప్పాలి మీరు. నేను టీచర్ అందుకే అట్ట అడుగుతూ ఉంటాను. దేవుడి ఇల్లు కోరుకున్నాం. మనం ఎక్కువగా ఏడ ఉండాలని ఇష్టపడతాం? దేవుడి ఇంట్లో ఉండాలనుకుంటాం, మన ఇంట్లో ఉండాలనుకుంటామా? ఎంతసేపు మన ఇల్లు సరిపోతుంది, నా ఇంటి కాపల నేనే. ఎప్పుడైనా నా ఇల్లు అంటే తెలిసిన చిరకాలం ఉండే ఇల్లు ఇదే. ఆ ఇల్లే ముఖ్యం. ఏ ఇంటికి మన ఇంటికంటే మన మందిరం అనే ఇల్లు చాలా ప్రాముఖ్యంగా ఉండాలి నీకు. ప్రతిరోజు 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 పెందరకళ్ళు వేస్తే మందిరం నీట్ చేసి రెడీగా వేసి ఏమండి వచ్చే కొద్దిగా సహోదరుడు బయట చెత్త చూస్తున్నాడు. ఆయన జ్ఞాపకం నాకు గుర్తొచ్చింది. ఒకప్పుడు నా పరిస్థితి అదేనా, నీ పరిస్థితి నా పరిస్థితి. ఇప్పుడు పొరకు పట్టుకునే పరిస్థితి కూడా నాకు లేదు. వీళ్ళు అంతమంది ఉన్నారు ఇప్పుడు ఆడ చేసేవాళ్ళు. ఒకప్పుడు ఎవరు లేక ఏడ్చారు, ప్రభువా నేనే పాడాలనా, నేనే కొట్టాలనా, నేనే చేయాలనా, ఏంది ప్రభు పొరక నేనే, చాటా నేనే, సీపురా నేనే, ఇదేనా నా జీవితం? ఇంకా ఆత్మలు సంపాదించే అవకాశం నాకు ఇవ్వా, ఎప్పుడు ఇస్తావు ప్రభువా, ఎంతకాలం నేనేనా అన్నాను. ఇప్పుడు పొరక కట్ట పట్టుకునే స్థాయి కూడా నాకు ఇలా. ఒరే నువ్వు అడిగావు కదరా, నేను ఇస్తున్నా పొర నీకు అన్నాడు ఆయన. ఏమండి లోకం అడగాలే కానీ ఏదేదైనా ఇచ్చే అన్నయ్య అవుతాడు. లోకం చెప్పిన పాట కాదు, సృష్టికర్త ముందు చెప్పాడు, అది ఈ లోకంలో రాస్తున్నారు. దేవుడు ముందుగా చెప్పాడు, నువ్వు కడిగో నేనేమైనా ఇస్తాను అన్నాడు ఆయన. మన ఇంటికంటే మన దేవుని ఇంట్లో ఎట్లా ఉండాలి? నా జ్ఞాపకాలు బ్రదర్తో మేము ఉన్నప్పుడు దాదాపు 20 సంవత్సరాలు 23 సంవత్సరాల క్రితమే అందరు క్యారీలు వండుకొని ఆ మంగళంలో మొత్తం బ్యాచ్ అంతా పెడితే అప్పుడు నేను పసిబాలుని, 8వ తరగతి 9వ తరగతి. అప్పుడు అక్కడే రాత్రి బొగులు బ్రదర్ వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చేస్తే శుక్రవారం శనివారం ఆదివారం ఆడే 24/7 మందిరమే మందిరమే. శుక్రవారం ప్రార్థన, శనివారం ప్రార్థన, ఆదివారం ఆరాధన, సాయంకాలం సువార్త కూడిక. ఆదివారం అయిపోయి సోమవారం తెల్లారితో మేము మళ్ళా తుమ్మలు కూడా పోతాం మంగళం నుంచి. 24 గంటలు దేవుని మందిలో అలా ఉండి నేర్చుకున్నాం. ఆదివారం అయితే మంచి భోజనం చేసుకుని కూర్చునేది లేదు, పెందలకన్నీ దేవుని మందిరానికి వచ్చేస్తాం. సాయంకాలం 4 గంటలకు భోజనం చేస్తాం మందిరం ముగించిన తర్వాత. మన 12 కొడితేనే ఏం చూస్తామా? ఆ టంగ్ టంగ్ అంటది ఏదా కడుపు. ఆ పద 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 మొక్క కదా, మొక్క లేకపోతే ముద్ద దిగదు. ఇది మన జీవితానికి అడాప్ట్ అయిపోయి దానికి బానిస అయిపోయినాం. నా ప్రభు కంటే ఏదైనా గొప్పదా? నా ప్రభు ఇల్లు బాగుండాలి కదా. అర్థమైందా? ఎన్ని గంటలకు వస్తున్న దేవుని మందిరానికి? మన ఇంట్లో బాగుండాలి, మన మందిరం బాగుండాలి. గుర్తుపెట్టుకోండి, ఈరోజు జీవితకాలం మరవద్దండి. మన దేవుని మందిరం బాగుండాలి.
ఎవరి దావీదు దేవుడు దేవుని కొరకు రోషంగా ఉన్నందువలనే అంత వైభవం వచ్చింది. ఏమన్నాడు? ఇశ్రాయేలు ప్రజలతో యుద్ధం జరుగుతుంది. అప్పుడు అన్న తండ్రి పంపించాడు. తండ్రి గారు పంపించి అన్నలు ఎట్టున్నారు యుద్ధంలో చూడుబోరని చెప్పాడు. దావీదు అన్ని తీసుకుని అన్నలను పోయి చూశాడు. అప్పుడు చూసి వస్తున్నప్పుడు ఒక మాట విన్నాడు. ఫిలిష్తీయుడైన గొల్యాతు దేవునామాన్ని దూషిస్తూ ఉంటే సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడని దేవుని నామం అవమానించబడితేనే దావీదు ఊరుకోలేదు. అది అతని జీవితానికి టర్నింగ్ పాయింట్. ఎవరైతే దేవుని కొరకే బ్రతుకుతారో, ఎవరైతే దేవుని కొరకు నిలబడతారో వాళ్ళ జీవితాలు ఊహించిన విధంగా చేస్తాడు. అది మన సత్యం సరిగ్గా ఉండలేకని మనం అనుభవించలేకపోతున్నాం. ప్రభువులో నువ్వు అనుభవించి చూడు, ఎంత అద్భుతకరంగా దేవుడిని దీవిస్తాడు. నువ్వు దేవునితో సరిగ్గా ఉండలేకుండే నీకు జరగడం లేదు. దావీదు దేవునితో ఉండి జరిగించుకున్నాడు. ఆ యుద్ధానికి వెళుతున్నప్పుడు కూడా యెహోవా పేరట నీ మీదకి నేను వస్తున్నాడు. దేవుని మందిరములో నీకు క్షేమం ఉంది. యెహోవా మందిరములో ఏముందని రాశాడు? మనం చదువుకున్నటువంటి 23వ కీర్తనలో మనం ఏం చదువుకున్నామంటే చివరి వచ్చిన 6వ చరణంలో, చిరకాలమున నేను బ్రతుకు దినములనియు కృపాక్షేమములు నామెంటు. కృపాక్షేమము అని రాయబడింది. అదే కదా, కృపాక్షేమము నా జీవిత కదండి ఆ పాటలు పాడిన పాట. మన బ్రతుకు జీవితాల్లో కృపాక్షేమాలు ఇస్తున్నాడు ఆయన. బ్రతుకుతున్నామంటే దేవుని దయ, దేవుని మహాకృప కనికరాలు. ఇంతవరకు మనం ఉన్నామంటే, మన స్థితిగతులు బట్టి మన మీద మనం ఆధారపడుతున్నామంటే దేవుని మహాకృప కాదా? ఇది దయ కాదా? మనం ఎక్కడ ఉండాలని చదువుకున్నాం? దావీదు ఎక్కడ ఉండాలనుకున్నాడు? యెహోవా మందిరములో నివాసము చేసిన. రాజుగారికి దేవుడి మందిరం అవసరం. మరి నువ్వెంత నేనెంత అండి? ఎంత ఉండదు మనం? ఓహో అంటే ఒక 10 కోట్లు ఉంటుంది మనకేమన్నా? అసలు ఇంకెంత బంగారమో, ఎంత ఆస్తి, ఎంత సైన్యాధిపతులు, ఎంత గుర్రాలు, ఎంత రౌదులు, ఎంత యుద్ధశాలులో, 30 మంది యోధులు ఉండారు అతని దగ్గర. కొట్టంటే సవాలు మంచి కొట్టగలం. ఆ దిమ్ము ధైర్యం కలిగిన వాడు సైన్యంలో ఉన్నవారు ఉన్నారు, అంతటి బలాఢ్యులు ఉన్నారు, అంతటి యోధులు ఉన్నారు. వాళ్ళందరూ కాదనుకుని నా దేవుని మందిరం కావాలనుకున్నాడు. ఈ మనసు ఈ రోజు నుంచి మనకు రావాలి. ఎక్కడ ఉండాలి? బతికినంత వరకు భగవంతుడితో బ్రతకడానికి నేర్చుకో, నువ్వు దీవించబడతావు. ఎక్కడా క్షేమము లేదు ఈ భూమి మీద, ఎక్కడా క్షేమము లేదు. ఇప్పుడు కరోనా కాలం ఇంకా క్షేమం పోయింది, చచ్చిపోతాం గ్యారెంటీగా నమ్మకం ఉంది. అవునా కాదా? మాస్కులు వేసుకున్న తర్వాత ఇప్పుడే మరలా ప్రారంభమవుతున్న దినాల్లో మనం బ్రతికేది అబద్ధం, సచ్చేది మాత్రం నిజం. అయితే ఇక్కడ ఉన్నంత వరకు ఆయన దగ్గరికి వెళ్ళాలి. దేవుని వాక్యం రాయబడుతున్న ఒక మాట చదవండి. యోబు గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనం చూద్దాం రండి. యోబు గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనం. ఏం రాయబడుతుంది అక్కడ? చదవాలి, బైబిల్ తీసి చదవాలి. యోబు గ్రంథం 21:16.
వారి క్షేమము వారి చేతిలో లేదు. రైట్, చాలు. ఏంటంటే వారి క్షేమము అసలు వాళ్ళ చేతిలో, అమ్మా మన క్షేమం మన చేతిలో లేదా? డాక్టర్ కూడా ఆయన చేతిలో లేదు. ఏమంటాడా? నా చేతిలో ఏమీ లేదమ్మా, నేను చేసినంతా చేశానంటాడు. వైద్యులు చేయలేరు, కుటుంబం చేయలేదు, సమాజం చేయలేదు, ఎవరు చేయలేరు, దేవుడు ఒక్కడే చేస్తాడు. వారి క్షేమము వారి చేతులు. ఇంకెవరి చేతిలో ఉంది మీరు చెప్పండి? దేవుని చేతిలో ఉంది. కాబట్టి మనం ఎక్కడ మనం దేవునితో ఉండాలి, ఆయనతో గడిపే భాగ్యం దేవుని స్థలం మనం ఎక్కువగా గడపాలి. అందుకే భరత చెప్పినట్టుగా ఎక్కువగా దేవునితో గడపాలి మనం. నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా, కృప తలంచగా మేలు యోచించగా, కృప తలంచగా మేలు యోచించగా, నాగలమాగదు స్తుతించగా నిన్ను కీర్తించగా, ఏసయ్యా ఏసయ్యా నా ఏసయ్యా, ఏసయ్యా ఏసయ్యా నా ఏసయ్యా, నీతో గడిపే ప్రతి క్షణము ఆనంద బాష్పాలు ఆగవయా. డాక్టర్ నన్ను బతకని పుట్టినప్పుడు చెప్పారు, ఇంకా బతుకున్నాను, అందుకే ప్రభు కొరకు బ్రతుకుతున్నా. పుట్టినప్పుడు చనిపోతామని గ్యారంటీ ఇచ్చారు. అయినా 42 సంవత్సరాలుగా దేవుడు తన ఆయుష్ కాలించి ప్రభువా బ్రతికితే నీ కొరకు బ్రతకాలి. 3 రోజుల క్రితం వేలూరు సీఎంసీ వెళ్ళొచ్చాను, 3 నెలలకు ఒకసారి ట్రీట్మెంటు. అయ్యా నడవలేని పరిస్థితులు ఉన్నానయ్యా, మేమేం చేయగలం, నీకున్న పరిస్థితి అదే. అప్పుడు డాక్టర్ చెప్పాను, అంతా ఆయన చేతులు సార్లే అన్నాను. ఎవరి చేతులా? దేవుని చేతిలో ఉంది. నేను ఉండాలన్నా పోవాలన్నా ఆయన చిత్తం. అయితే భయపడాల్సిన అవసరం లేదు. బ్రతికినంత వరకు ఎవరి కొరకు బ్రతకాలి? భగవంతుని సల్లు బ్రతకడం నేర్చుకుంటున్నాను నేను. ఉన్నంతకాలం యేసుతో బ్రతకాలి. అది ఏమైనా ఆయన సమకూర్చు. నాకు కావాల్సిన ప్రతి విషయంలో ఆయన కృపాభాగ్యమే. ప్రతి విషయంలో దేవుడు సాయం చేస్తున్నాడు, మనం నమ్మాలి. దేవుని వాక్యం రాయబడింది, వారి క్షేమము వారి చేతులు లేదు. అందుకే భగవంతుడు ఎక్కువగా పట్టుకున్నాను నేను. ప్రభువా, డాక్టర్లు కూడా అంటున్నారయ్యా, లోకం అయ్యా ఆర్థికంగా కుటుంబ పరిస్థితులు లోకం యొక్క పోకడ ఎక్కడ ప్రమాదం లేదు ప్రభువా, నీ సన్నిధిలో మాత్రమే ప్రమాదం లేదు. ఆయన సన్నిధిలో ఏముంది రాయబడి? దావీదు అన్నాడు, నీ సన్నిధిలో నాకేముందట? క్షేమముందన్నాడు. దేవుని మందిరంలో క్షేమం ఉంది కాబట్టి మనం రావాలి. 16వ కీర్తన చూడండి, కీర్తన గ్రంథం 16వ కీర్తనలో దేవుని వాక్యం ఏం రాబడుతుందో మనం చూద్దాం. 16వ కీర్తన 2వ వచనం, దావీదు రాస్తాడు ఈ కీర్తన. దేవా, నీ స్వరను వచ్చి ఉన్నాను, నన్ను కాపాడము, నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారము లేదు, నీవు యెహోవా నేను మనవి చేయుదును. అబ్బా, నీకంటే క్షేమాధారం ఇంకెక్కడా లేదు ప్రభువా, నేను నీకు ప్రార్థన చేస్తున్నాను.
ఈరోజు మన క్షేమానికైనా, మన జీవితానికి ఆధారమైన, మన బిడ్డకు ఆధారమైన, మన భార్యకు ఆధారమైన, మన కుటుంబానికి ఆధారం ఎవరు? యెహోవాయే ఆధారం అన్నాడు. అన్నీ తెలుసు మనకు, వాక్యం తెలుసు, ఆ విషయాలన్నీ కూడా తెలుసు. కానీ ఏమో అది మాత్రం నమ్మం. ఏదా ఏవైతే చెప్తారో, ఏది ప్రాముఖ్యమో, ఏది మేలుకరమో, ఏది దీవెనకరమో, ఏది ఆశీర్వాదకరమో దాన్ని మనం నమ్మం. లోకం చెప్పే మాటలకి, లోకం యొక్క పోకడికి, అంత కాలక్షేపానికి ఏం చేస్తున్నాం? ఏమ్మా ప్రార్థనకు రాలేదు అన్నామంటే, యారు సార్ రాలేకపోయినా సార్ అన్నారు. ఏమ్మా బిజీగా లేదు సార్ బిజీగా ఉన్నా అన్నారు. వీళ్ళు నిజంగానే ఇంకోసారి ఫోన్ చేస్తే, సార్ నేను బిజీగా ఉన్నాను సార్ అన్నారు. నేరుగా పోతే సీరియల్ చూస్తున్నారు. ఇది వాళ్ళు బిజీ. ఏం చేస్తున్నారు? చాలామంది దేవునికి సమయం ఇవ్వకుండా దొంగిలిస్తున్నారు. దేవునికి దూరం అయితే దేవుడు మన దగ్గర రావడం కష్టం. యెహోవా ఆశీర్వదించే దేవుడు చెయ్యి కొరచ చేస్తే, వెనక్కి వెళ్ళిపోతే మనం ఏం చేయగలం? చినిగిపోయిన సంచులు చల్లరైపోతుంది. మళ్ళా గుర్తుపెట్టుకోండి, అనుభవించే మాట చెప్తున్నాను ఇక్కడ. 20 సంవత్సరాలు నేను నేర్చుకున్న పదం అది. ప్రభుతో ఆనాటి మొదలుకొని ఈనాటి వరకు వెళుతున్న ట్రావెలింగ్ ప్రతిరోజు దేవుని సన్నిధి. రేపు, ఎల్లుండు, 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 రేపు ఆది వరకు టైం టేబుల్ ప్రతిరోజు ప్రతిరోజు ఉంది. రోజు ఒక స్థలంలో ఒక స్థలంలో ప్రభుతో గడిపే భాగ్యం. మనం ఎంత ధన్యులు. వారం వారం కూడుకుంటున్నారు మీరా? వస్తున్నారా మీరా? ఏమ్మా ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది తల్లి? మందిరంలో కూర్చొని రెండు మాటలు, కష్టము, కన్నీళ్ళు, బాధ, రోగం, ఇబ్బంది అవన్నీ పటాపంచలైపోయి ప్రశాంతంగా ప్రభువు మీద ధైర్యం ఉంటుంది నీకు. నీ మీద నువ్వు ఆధారపడగలవు. నీ కుటుంబంలో చూసినా చూడకపోయినా, నీ కుటుంబం పట్టించుకున్నా పట్టించుకుపోయినా, నీ కుటుంబం చేరదినా చేరదీయకపోయినా నీ దేవుడే నిన్ను కాపాడతాడు. ఇది జరగమైన సత్యం. కానీ తెలిసి తెలిసి కూడా మన దేవునితో ఉండలేకపోతున్నాం. దావీదు ఆ రుచి తెలుసుకున్నాడు. అయ్యా నీకంటే క్షమాధారం నాకేది లేదు ప్రభువా, నువ్వే క్షమాధారం అన్నాడు. ఈరోజు క్షేమం ఎవరి చేతులు ఉంది? నీకంటే ఇంకెవరు లేరు, ఆయన కంటే ఇంకెవరు లేరు, ఆయనే క్షమాధారం. ఆహా, ఉదయకాలం ఎంత శ్రేష్టమైన మాటను ప్రభు మన ఎదుటికి తీసుకుని వచ్చాడు. ప్రభువా నీకంటే క్షేమాధారము ఏది లేదన్నావయ్యా. కాబట్టి క్షేమం కలిగేది, సౌఖ్యం కలిగేది, సమాధానం కలిగేది, సంతోషం కలిగేది నీ దగ్గరే కదా ప్రభువా. నీతోనే ఆనందిస్తాను, నీతో జీవిస్తాను. రోజు ఒక గంట ప్రభుతో గడపండి. నువ్వెంత దీవించబడతావు, ఎంత ఆశీర్వదించబడతావు. దేవుని సన్నిధిలో రాయబడిన మాట చూ. దావీదు దేవునితో గడిపేవాడు, ఎక్కువగా ప్రతి విషయంలో దేవునితో మొరపెట్టేవాడు, ఎక్కువగా ప్రభువును స్తుతించేవాడు, ఎక్కువగా ప్రార్థించేవాడు దావీదు. ఈరోజు దావీదే మనకు రోల్ మోడల్గా చూడాలి. ఎవరు? దావీదే మనకేమవుతాడు? ఓ గొప్ప రోల్ మోడల్, ఒక మాదిరి కలిగిన వ్యక్తి. మనం ఎవరు చూడాలంటే ఈరోజు దావీదు వైపు చూసాం. దావీదు ఏమని చెప్తున్నాడు? అయ్యా నీకంటే క్షమాధారం ఏదీ లేదు, యెహోవా మా మందిరములోనే నాకు క్షేమం ఉందన్నావు అన్న విషయాలు గుర్తిరుగుతున్నాం.
ఈరోజు మందులు తీసుకున్నాం, సరిగ్గా లేవు. కానీ దేవుడు అన్నాడు, ఆయన దగ్గరకు వచ్చే వారికి, తన్ను వెతుకు వారికి ఫలం దయచేసే సంగతులు మనం ఎరగాలి. వారి క్షేమము వారి చేతులు లేదు, నీకంటే క్షేమాధారము ఏదీ లేదన్నాడు. అందుకే చిర్రకాలము ఏమంటే మనం చదువుకున్నటువంటి కీర్తన గ్రంథం 23వ కీర్తనలో మూలవాక్యం మనం చదువుకున్నాం. నేను బ్రతుకు దినములనియు కృపాక్షేమములు నా వెంటవచ్చు. ఎంత ధైర్యంగా చెప్తున్నానండి ఈ పదంలో, నేను బ్రతికిన దినాలు కృపాక్షేమములు నా వెంట వచ్చును అన్నాడు. బా, ఆ దమ్ము ధైర్యం మనం చెప్పగల, నేను బతుకున్నంత దేవుడు నా యేసయ్య నాకు సహాయం చేస్తాడని చెప్పగలమంటే ఆ విధమైనటువంటి ఆలోచన రావాలి, ఆ విధమైనటువంటి సంకల్పం రావాలి, ఆ విధమైనటువంటి ఒక దృష్టి రావాలి. దేవుని వాక్కులు నే బ్రతుకు దినాలు. అమ్మా ఈరోజు నువ్వు నేను బ్రతికే దినాలు ఏం కావాలి మనకు? అమ్మా మన బ్రతికే దినాలు వినండి, మన బ్రతికే దినాలు మనకేం కావాలి? క్షేమం కావాలి, ఆరోగ్యం కావాలి, సమాధానం కావాలి, సంతోషం కావాలి, ఆర్థిక విషయాలు కావాలి, అప్పుల బాధలు తొలగిపోవాలి. ఇవన్నీ ఎట్లా జరుగుతాయి? దేవునితో మన పని చేస్తూ దేవునితో గడపాలి, మన పని చేసుకుంటూ ప్రభుతో గడపాలి. అప్పుడే మన జీవితంలో ఏమవుతాం? దావీదు గొర్రెలు కాసుకుని దేవుని ఆరాధించేవాడు, దావీదు గొర్రెలు మేపుకుంటూ పాటలు పాడేవాడు, దావీదు గొర్రెలు కాపుతూ దేవుని దగ్గరికి వెళ్ళేవాడు. తల్లి అంటది, అయ్యా నీ సేవకుడిగానే చేస్తున్నాను నేను. ఇది బాల్య దశలో ఉంచే దేవుణ్ణి ఆ బాల్య దశలో ఎరిగిన వాడయ్యాడు. మనం పెద్దోళ్ళైన తర్వాత ప్రభు నమ్ముకున్నాం. ఇప్పుడైనా మనం ఏమాలి? ఏమైనా ముసలివాడాలి. పెద్దోడైనా పిల్ల శాస్త్రం మానాలంటారు చూడు, బైబిల్లో ఉంది. పెద్దోడైనా ఏం మానలేదంట? పిల్ల శాస్త్రం మానలేదంట. ఏం కానీ అనుకుంటున్నాం మనం. మన ప్రభుని పరిపూర్ణంగా నమ్మి ప్రభు దగ్గరికి ఉండాలి మనం. ఈ వాక్యం ద్వారా చూస్తున్నాం ఎవరికి క్షేమం కలుగుతుందో నేను 3 వచనాలు చూపిస్తాను. ఒక వ్యక్తికి క్షేమం పొందాలంటే ఏం చేయాలి? 3 కండిషన్లు చెప్తాను నేను. ఆ కండిషన్ లేఖనాలు చూద్దాం రండి. యోబు గ్రంథం 36వ అధ్యాయం 11వ వచనం. ఎవరికి క్షేమము కలుగుతుంది? దావీదు అన్నాడు కదా, నీ సన్నిధిలో నా క్షేమం ఉంది ప్రభువా అన్నాడు. అలాంటి వారి జీవితంలో ఎవరికి కలుగుతుందో చూద్దాం. యోబు గ్రంథం 36:11, 36వ అధ్యాయం 11వ వచనం.
వారు ఆలకించి ఆయనను సేవించిన యెడల తమ దినములను క్షేమముగాను, తమ సంవత్సరములను సుఖముగాను.
వారు ఆలకించి ఆయన సేవించడలా తమ దినములు క్షేమముగాను తన సంవత్సరములు సుఖముగా వెళ్ళబుచ్చెదరు. బా, ఎంత విశేషమైన మాట యోబు యొక్క భక్తులు చూస్తున్నాం. అక్కడ రాయబడిన మాట, ఆయన సేవించడలా. యోబు దేవుని సేవించడా? ఎప్పుడమ్మా? బాధలో ఉన్నప్పుడా, అన్ని ఉన్నప్పుడా? చెప్పాలి, మీకు తెలుసు కదా యోబు కథ. అది అన్నీ పోయినా ఆయన సేవించాడు. కుటుంబం పోయినా భార్య తప్ప బిడ్డలు పోయినారు, 3 కుమార్తెలు 7 కుమారులు పోయినాయి, గొర్రెలు మేకలు ఇల్లు బిల్డింగ్గా కూలిపుడిచింది. అన్నీ పోయినా సేవించాడు. ఆ పరిస్థితులు ఒకవేళ కానీ మన పేరు రాసుకుని మనం ఉంటే వస్తాం మందిరానికా? పో ఏం దేవుడు కానీ ఇంత నష్టం చేసిన దేవుని ఎట్ట ఆరాధన చేస్తుంది? ఎట్ట మందిరికి రండి బ్రదర్ రండి అమ్మ. ఏం బ్రదర్ మీకు న్యాయమేనా? ఇంత నష్టపోయి మళ్ళా దేవుని దగ్గర రమ్మంటావా? మనమైతే బహుశా ఉంటాం. యోబన్నాడు, యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకును, యెహోవా నామానికే స్తుతి కలుగును గాక. బా, ఆ త్యాగం, ఆ సమర్పణ, ఆ నిరీక్షణ, ఆ నమ్మకం, ఆ తృష్ణ. ఆ భార్యతో అంటాడు, భార్య ఏముందా, నువ్వు దేవుని తిట్టి చచ్చిపోయావే, నువ్వు బతికుండేది ఎందుక? బాగా పెట్టేప్పుడు మాత్రం ఏమనిందా మాట అనిందా? అనలా. చచ్చిపోని దేవుడినా. భర్తనేమనిందామే? చచ్చిపోయింది. మనం కూడా అప్పుడు పంటలే, నువ్వు బతుకుండే దానికి చచ్చిపోతే బాగుంబో అంటాం. వీళ్ళు కూడా అంటారు, నువ్వు ఎందుకు బతుకుంటే నువ్వు కూడా చచ్చిపో అంటారు. ఇద్దరు చచ్చిపోయి ఇంకెందుకు భూమి మీద? ఎందుకంటే బైబిల్ అంటే పరలోకం ఇచ్చాడు భూమి మీద మనకు. కానీ మనం ఏం చేసుకుంటాం? నరకంగా మార్చుకుంటున్నాం. కారణం ఏంటో తెలిసిన మన క్యారెక్టర్ల కారణాలు. మన మాటతో సరిగ్గా లేదు, మన ప్రవర్తన సరిగ్గా లేకపోతే నరకాన్ని అనుభవిస్తాం ఇల్లు. పరలోకం కాబట్టి ప్రభువుతో బ్రతకాలి. భార్యాభర్తలు ప్రార్థన చేసుకొని మందిరానికి వచ్చి పాటలు పాడి 10 మందికి ప్రార్థన చేస్తుంటే ఆ ఇల్లు ఎట్టుంటుందా? పరలోకమే నా అంతఃపురం, చేరాలనే నా తాపత్రయం అట్లా పాడతారు. ఆనందంగా ఉంటుంది ఆ ఇల్లు. యెహోవాను గూర్చిన రమ్యమైన కీర్తనలు పాడతారు. ఎప్పుడో భార్యాభర్తల ప్రార్థనలో దేవునితో భయభక్తులు కలిగి ఉంటే. వీళ్ళు ఎడమకం పొడమకం ఉన్నారుకో, పాట లేదు, ప్రార్థన లేదు, ఏముండదు. ఎట్టుంటుందంటే అన్ని రివర్స్ అంతా ఇల్లు. ఏమండి, పెళ్ళి ఎన్ని సంవత్సరాలు నాకు తెలుస్తుంది. రే మీ నాయనకి అన్నం వేసి పెట్టే చూడరా అంటారు. సహజంగా లోకంలో ఇళ్ళ మధ్యలో జరిగేది. రే డబ్బాడు పెట్టిన ఎత్తుకోమని రే అంటాడు తండ్రి. అట్టుంటుంది నరకం. పరలోకం అనిపించిన ఇస్తే దేవుడు మనం ఏం చేసుకుంటాం? దాన్ని నరకంగా మార్చుకుంటున్నాం. ఎవరు చేసిన పనులా? మనకు మనమే దేవుడు ఏం చేయలేదమ్మా ఆయన అనబోతారు. కొంతమంది అంటారు ఆ ముండా దేవుడు అంటున్నారు. ఎవరినా? సాక్షాత్తు జీవగలిగినటువంటి సృష్టికర్త దేవుడు. ఆ దేవుడు ఆ సచ్ అంటున్నారు. ఏంద్ర ఇదే? ఆరాధన చేసేవాళ్ళు అంటున్నారు అన్నమాట. నాకు భలే బాధేస్తుంది. కొన్ని కళ్ళారు ఇంటూ ఉంటే ఇళ్ళ కాడికి వెళ్తా ఉంటే వాళ్ళు చేసే తీరు సరిగ్గా లేక ప్రభు నిందిస్తున్నారు. తప్పది. పరలోకం ఇచ్చాడు యేసు ప్రభువారు. యెహోవా మీరన్నీ అనుభవించన్నాడా లేదన్నాడా? కండిషన్ ఒకటి చెప్పాడు. వీళ్ళేం చేయనారా? అన్నీ వదిలేసి దాన్నే పట్టుకున్నారు. అది మానవ స్వభావం. మన దేవుని దూషించకూడదు. ఈరోజు సరిగ్గా దేవునితో సరైనటువంటి సేవించే లక్షణాలు మనం లేనందువలనే క్షేమాన్ని పొందలేకపోతున్నాం. ఈరోజు మన కుటుంబాల క్షేమం ఎందుకు లేదు? సంతోషం ఎందుకు లేదు? సమాధానం ఎందుకు లేదు? ఆరోగ్యం ఎందుకు లేదు? ఆశీర్వాదం ఎందుకు లేదు? ఎందుకంటే సరైన రీతిగా దేవుని సేవించలేదు. ఆడికి అమావాస్య మందిరాలకు వస్తే ఏడొస్తాడు దేవుడు మీ తోడు? ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమును ప్రార్థిస్తారో వాళ్ళ మధ్య ఉండడు అన్నది బైబిల్ ఉందా? ఉంటాడని ఉందా? మరి నువ్వు ఉంటే కదా. పక్కింటాం పెళ్ళికి నువ్వు పోతే నీ ఇంటి పెళ్ళికి ఆమె వస్తుంది. కళ్ళ ముందు పెళ్ళికి రాలేదనుకో ఆమె వస్తుందా? ఏమ్మా తలపుతున్నట్టయితే అనుభవాలు ఉంటాయా? ఊపుతున్నామంటే అవునంటున్నామంటే మీరు కూడా చేస్తుంటారేమో.
అది సహజంగా లోకంలో జరిగే విషయాలు. మనమే అట్లా ఉంటామే. ఒక మానవులకే పక్కింటి రచ్చ అయింది అనుకుందాం, ఏంటంటే చెప్తాం వాళ్ళు ఇట్లా పెళ్లి జరిగింది, మనం పోతామా చెప్పు, మా పోతామా చెప్పు, యథార్థంగా చెప్పు, పోవు కదా, పోవు. ఒక మనిషికి మంచి రచ్చ జరిగితేనే శుభకార్యంలో కలవలేదు మనమే. మన దేవుడు మన కార్యంలో కలవాలంటే, మన ఇంటికి రావాలంటే బైబిల్ ఏముంది? ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారో వాళ్ళ మధ్యలో నేను ఉంటాను దేవుడు. ఇప్పుడు దేవుడు మన ఇంటికి రావాలగా. బైబిల్లో రాయబడుతుంది 37వ కీర్తనలో, దేవదూతలు మన ఇంటి చుట్టూ కావాలంటారంట. యోబు ఇంటి చుట్టూ కావాలన్నారు ఆ రోజుల్లో, ఉన్నారు కదా. ఆ ఇంటి చుట్టూ నువ్వు కంచె వేసేదివి కదా అని 10వ వచనంలో రాయబడుతుంది. అంటే కంచె వేస్తున్నా అంటే దేవుడు ఉన్నాడు ఆ ఇంటి చుట్టూ, దేవదూతలు ఉంచాడు. మన ఇంటి చుట్టూ దయ్యాలు ఉన్నాయి, దేవదూతలు ఉన్నాయి, తేల్చుకోవాలి మనమే. ఎవరు నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు? నీ ఇంటి చుట్టూ దయ్యాలు తిరుగుతుందా? నీ ఇంటి చుట్టూ దేవదూతలు తిరుగుతున్నారా? ఇక్కడ దేవదూతలు ఉన్నారు, దయ్యాలు ఉన్నారు. ఎవరికి నీ ఇల్లు ప్రాముఖ్యత తేల్చుకో ఈరోజు నువ్వు. చాయిస్ నీదే. నీ ఎదుట ఉంచాడు దేవుడు. దేవుడు అన్నాడు, మేలు కీడు నీ ఎదుట ఉంచాను, ఆశీర్వాదం శాపం నీ ఎదుట ఉంచాను, కోరుకో, నీ ఇష్టం అంతే. నువ్వేం కోరుకుంటావు కోరుకో. ఆయన సేవిస్తే నీ దినములు ఎట్టుంటాడు? క్షేమముగా వెళ్ళబుచ్చెదవు. ముందుగానే కండిషన్ చెప్పాడు. నువ్వు సేవిస్తావా? యథార్థంగా సేవిస్తావా? నమ్మకంగా సేవిస్తావా? నియమ కుడిలకు వస్తావా? ఈ రోజు మీరు కంకర కట్టుకుని రండి. ప్రతిరోజు రాకపోతే ఒప్పుకునే లేదు. మా పిల్లకాయలు అడగండి, మందిరంలో ఆలస్యంగా కానీ 8:30కంతా రాకపోతే నీళ్ళు వేసి మోకాలు చేతులు ఎత్తి పెట్టాలి, పోలీస్ స్టేషన్ ముద్దా ఇలాగ పెట్టాలి. మేము అలా పెట్టించాం. ఈరోజు బోధకులు అయ్యారు. ఎట్ట పెట్టించున్నారా? మోకాళ్ళు వేసి ఆదివారం రోజు పాటు బయట కూర్చోబెట్టినోడు ఈరోజు ప్రసంగికుడు అయ్యాడు. ఏడా అందరి ముందర పిల్లవాళ్ళు ఆరాధన జరుగుతున్నప్పుడు అటువంటి పిల్లల్ని మోకాళ్ళ మీద వేసి కూర్చోబెట్టాం. ఈరోజు దేవుని వాక్యం చెప్పి దేవుని సేవిస్తాడు. దేవుడు ఉద్యోగాలు ఇచ్చాడు. జీవితాలు మారే, బ్రతుకులు మారే, ఆ ఊర్లో వాడే గొప్పవాడిగా ఈరోజు నర్సు అయ్యే స్థితిలోకి వచ్చాడు. అర్థమైందా? ఒక్కొక్కరు అలా చెప్పుకుని పోతే చాలామంది పిల్లలు దేవుడు అంచెలంచెలుగా జీతాల్లో, వారి కుటుంబ జీవితాల్లో, తల్లిదండ్రులు ఎదుట పెరిగారు. వారు నాతో సేవించారు, నేను దేవుని సేవించను. మేమందరం కలిసి షాలేం టీం అంతా దేవుని సేవించాం. అలా సేవిస్తుండగా అంచెలంచెలుగా చదువుల్లో, ఉద్యోగాల్లో, ప్రయాణాల్లో, రాకపోకలు, ఆరోగ్య విషయాలు, కుటుంబ జీవితంలో తల్లిదండ్రులు వాళ్ళని చూసి ఫాలో అవుతున్నారు. ఏడైనా బిడ్డలను చూసి కాదు, తల్లిదండ్రులు బిడ్డలు ఫాలో అవుతారు. కానీ ఇక్కడేమో తెలిసినా బిడ్డలను చూసి తల్లిదండ్రులు ఫాలో అవుతున్నారు ఈ సంఘంలో. బా ఎంత మెరాక, ఎంత అద్భుతం కదండి. మనం చూసి బిడ్డలు తయారవ్వాలి, కానీ తల్లిదండ్రులే బిడ్డల మార్గంలోకి వస్తున్నారంటే వాళ్ళు ఎంతగా మారుతున్నారు. నా బిడ్డ సార్ చక్కగా దేవుని దగ్గరికి వెళ్తాడు సార్, దీనికి మించిన భాగ్యం ఏంటి సార్ నాకు, ఇంక భూమి నాకేం కావాలి? ఎంతోమంది నా ఫ్రెండ్స్ యొక్క కొడుకులు చూస్తే రోడ్డు జులాయిలుగా బ్రతుకుతున్నారు, పచ్చి తాగుబోతున్నారు, వ్యభిచారుగా అయిపోతున్నారు, ఆడాడ ఒక రచ్చలు జరుగుతుంది. ఈరోజు మీతో వెళ్ళిన మా పిల్లలు ఎంత దీవించబడ్డారు సార్, సేవిస్తున్నందువలనే దేవుని ఆరాధికులుగా మారారు. అర్థమైందా?
మనం దేవునితో గడుస్తూ దేవుని సేవిస్తే మనం ఆశీర్వదించబడతాం. అది గుర్తించాలి. ఒకటి, వారి క్షేమం వారి చేతుల్లో లేదు కాబట్టి ఎవరి చేతిలో ఉందంటే ఎవరైతే దేవుని సేవిస్తారో వారి క్షేమం వారి చేతిలో ఉన్నది. అక్కడే యోబు గ్రంథం 42వ అధ్యాయం చూద్దాం రండి. యోబు గ్రంథం 42:10 రెండో విషయం చూద్దాం. ఒకటి, సేవిస్తే వారి క్షేమం ఉన్నది. రెండు, 42:10, 42వ అధ్యాయం 10వ వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు అతనికి క్షేమస్థితి మరలా దయచేసెను. రైట్, క్షేమస్థితి ఆ మాట కొరకు చెప్తున్నాం. క్షేమం అనే మాట మీద ధ్యానం చేస్తున్నాం. ఏమి ఇచ్చాడు దేవుడు? ఇప్పుడు క్షేమస్థితి ఇచ్చాడు. ఇప్పుడు ఏం చేస్తే? ప్రార్థన చేస్తేనే క్షేమస్థితి ఇచ్చాడు. అమ్మా, ఎవరికైనా బాగలేకపోతే మనం ప్రార్థన చేస్తున్నామా? ప్రార్థన చేస్తున్నామా? మనమే చేసుకోవాలి. ఎంతసేపు ప్రభువా అయ్యా ప్రార్థన చేయండి అయ్యా, ఎంతసేపు నువ్వు చేసుకుంటానే ఉంటావా? చేసే స్థితిలోకి వస్తావా? ఏమన్నా మనం పోయి ఏమైనా ప్రార్థన చేస్తున్నాం ఎవరింటికైనా పోయి, ఏడ బ్రదర్ తిరిగి లేదు బ్రదర్, మేమే చేసుకుని పోతున్నాం బ్రదర్ అంటే ఎల్లకాలం పుట్టి పాలు తాగి అన్నం తిని బిర్యానీ తినే స్థితిలో వస్తే కూడా ఇంకా నువ్వు మారలేదంటే ఏం చేస్తావు? ఎప్పుడైనా బైబిల్ ఎత్తుకుని పోయి చుట్టూ పోయి ఎవరికైనా ప్రార్థన చేస్తున్నావా? అబ్బే మాకేం సార్, పెద్దలు ఉన్నవారు వాళ్ళు చేసుకుంటారు. అది కాదు, నువ్వు ఎప్పుడు చేస్తావు? ఒకవేళ నువ్వు నడవలే, రా మందిరానికి వచ్చి మోకాళ్ళేసి ప్రార్థన చేయి. ఒక అవ్వ బయలుదేరిపోతుంది, ఇంటికి పోయినా మా వాళ్ళ ఇంటికి. నేను అవ్వ ఏడకి పోతున్నావా అని అడిగినాను. నాయన మందిరానికి వెళ్తున్నావా, ఎందుకు పోతున్నావా అని అడిగిన. ఏమున్నది నాయన మందిరంలో ఏదో బుక్ ఏదైనా పెట్టుంటారడా, మోకాళ్ళేసి ఎంతోమంది కష్టాలు ఉన్నారు మందిరంలో, ఆ దైవజనుడు చెప్తున్నాడు నాకు చదువు రాదు, ఆ మోకాళ్ళేసి వాళ్ళ కష్టం కొరకు నేను ప్రార్థన చేసి వస్తాను నాయన, అప్పుడు నా ఒళ్ళు బాగుంటుంది నాయన అని దాన్ని. ఓ.